Pavani ఎంపిక చేసుకున్న పాట ఈ మధ్య విడుదలైన Andala ramudu సినిమా నుంచి chinni chinni asalunna. రచన e s murthy గారు, సంగీతం s a rajkumar, గానం చేసిన వారు చిత్ర. శుభం.
ఆ ఆ, chinni chinni asalunna పరువానికి పరుగెందుకే మనసా, తుళ్ళి తుళ్ళి తూలి చిట్టి తూనీగల అలుపన్నదే రాదా. ఎక్కడో పూల పొదరిళ్ళలో తుమ్మెదే వాలి చుమ్మంటే, రివ్వని గువ్వలా నింగిలో నువ్విలా తేలిపోతుంటే, ఎలా నిన్ను ఆపను వయసా వయసా. జగ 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 జం జం జగ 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 జం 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 జగ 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 జం జం జగ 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 జం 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 జం. మిడిసి పడకే చిలిపి గాలి లాగిన పైటని, ఎగిరిపోకే జిలుగు పైట ఇంత చిరుగాలికి. ఆ కొమ్మల్లో పిట్టకు కుకు అంటుంటే నా ఒళ్ళేమో చిల్లంది, నా అందాల రాజువో అంబారి తెచ్చి దారమ్మన్నట్టే ఉంది. అరే తీరా చూస్తే ఏమీ లేదు, ఇంకా నన్ను ఊరించొద్దు మనసా మనసా మనసా. chinni chinni asalunna పరువానికి పరుగెందుకే మనసా, తుళ్ళి తుళ్ళి తూలి చెట్టి తూనీగల అలుపన్నదే రాదా. ఎక్కడో పూల పొదరిళ్ళలో తుమ్మెదే వాలి చుమ్మంటే, రివ్వని గువ్వలా నింగిలో నువ్విలా తేలిపోతుంటే, ఎలా నిన్ను ఆపను వయసా వయసా వయసా.
ఏ ఊరు మీది?
విజయనగరం సార్.
అలా ఇంకా పలకొచ్చేమో అనిపించింది నాకు. తుళ్ళి తుళ్ళి ఆ, అవి
తుళ్ళి తుళ్ళి తూలి చిట్టి తూనీగల
నా ఒళ్ళేమో
నా ఒళ్ళేమో చిల్లంది.
ఆ, అలా అలా కరెక్ట్గా పలకలేదేమో అనిపించింది. బాగుంది వాయిస్ అయితే చాలా బాగుంది.
నువ్వు పాడిన దాని గురించి నేనేం చెప్పక్కర్లేదు. నాకు చాలా ఆనందం ఏంటంటే ఈ కార్యక్రమంలో ఎప్పుడు కొత్తగా రాగా ముడి సరుకులాగా వస్తారు. మేము చెప్పిన సలహాలు తీసుకుని దాన్ని ఎంత అందంగా ఆచరిస్తారంటే వాళ్ళు ఒక్కొక్క ఎపిసోడ్కు మెరుగుపెట్టుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటారు. ముఖ్యమైన ధ్యేయం అదే ఈ కార్యక్రమానికి. మీరేదో ప్రైజులు విన్ చేసేసి సినిమాల్లోకి వెళ్ళిపోవాలని కాదు. నేను ప్రతిసారి అంటాను, సినిమాలు రావాలంటే ఒక యోగం ఉండాలి అది. కానీ ఆ చెప్పినవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నారు, అది నాకు చాలా సంతోషం.